ఏం చెప్పినా సరే మీరు నమ్మడం మానేయండి బిడ్డ. నువ్వు చాలా అమాయకురాలివి తల్లి, ఎవరిని కూడా నొప్పించి మాట్లాడటం నీకు రాదు. ఎవరు ఎన్ని విధాలుగా నిన్ను బాధపెట్టిన నీ వ్యక్తి అనుకున్న ఆ వ్యక్తిని దూరం చేస్తున్న నువ్వు ఓరిపో సహనంతో ఉన్నావు. నాకు బాబా తోడుగా ఉన్నారు, ఆయనే చూసుకుంటారు. ఇక్కడ జరిగింది ప్రతిదీ ఆయన చూస్తూ ఉన్నారు కదా. ఏదో ఒక రోజున ఆ బాబా తప్పకుండా మమ్మల్ని కరుణిస్తారు, మమ్మల్నిద్దర్నీ కలుపుతారు అన్న నమ్మకంతో నువ్వు ఉన్నావు కదా బిడ్డ. నీ నమ్మకం ఎన్నడు కూడా ఉమ్ము కాదు తల్లి. ఎందుకంటే నీ వెంట ఎవరున్నా లేకపోయినా సరే ఈ బాబా వెన్నడు కూడా నీ చెయ్యి విడిచిపెట్టడు తల్లి. ప్రతిక్షణం కూడా నేను నీ చెయ్యి పట్టుకుని నీ పక్కనే ఉంటున్నానమ్మా. నీకు ఏ చిన్ని కష్టం రాకుండా చూసుకోవడం నా బాధ్యత. అందుకే బిడ్డ, ఏ రోజుకి ఆ రోజు నా సందేశం నీకు పంపిస్తున్నాను. ఏ రోజుకి ఆ రోజు ఎలా ఉండబోతుందో నీకు నేను ముందుగానే హెచ్చరిక.
పని ఎప్పుడు జరగాలో అప్పుడు తప్పకుండా జరుగుతుంది. కోపంలో బాధల్లో వచ్చే
మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే నేను చెప్పే ఈ సాయి అన్నదానం గురించి కూడా ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. మీ పుట్టినరోజులు కానీ మీ ఫ్యామిలీలో ఎవరిదైనా సరే అలా పెళ్లి రోజు సందర్భంగా ఏదైనా సరే ఈ సాయి అన్నదానానికి కూడా సహాయం చేయగలరండి. అలాగే పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ విశెస్ ఎవరికైనా చెప్పాలి అనుకున్నా, మీ ఇంట్లో వాళ్ళకి చెప్పాలనుకున్నా నాకు ఒక 2-3 రోజుల ముందుగానే మీ వాళ్ళ ఫోటో పేరు ఇక్కడ కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ ద్వారా పంపించండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.